క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు స్కూల్లో కొన్ని సూక్తులను బోధించేవారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, గురుదేవో భవ అనే కొన్ని సూక్తులను బోధించేవారు. అంటే అర్థం ఏంటి? తల్లిదండ్రులు దేవునితో సమానం, గురువు దేవునితో సమానం, అతిథులు గెస్ట్స్ దేవునితో సమానం అని అర్థం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈనాటి మొదటి పట్టణంలో అబ్రహాము వద్దకి ముగ్గురు గెస్ట్స్, ముగ్గురు అతిథులు వస్తున్నారు. అసలు వాళ్ళ ఇంటికి రావట్లేదు. ఇక్కడ వాక్యంలో చూస్తే ఆది కాండము 18వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదివితే, మమ్రే యొద్ద ఉన్న సింధూర వృక్ష వనమున దేవుడు అబ్రహామునకు కనపడెను. ఎండ కాయునప్పుడు అబ్రహాము తన గుడారము వాకిట కూర్చుండెను. అతడు తన తల ఎత్తి చూడగా దాపున ముగ్గురు మనుజులు నిలబడి ఉండిరి. ఎర్రటెండలో అబ్రహాం ముగ్గురు వ్యక్తులను చూశాడు. చూడంగానే అబ్రహాముకి జాలి కలిగింది, ప్రేమ చూపించాలనుకున్నాడు. ఎవరో ముగ్గురు వ్యక్తులు ఎండలో ప్రయాణం అవుతున్నారు, పాపం తిన్నారో తినలేదో అని తలంచుకొని వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మా ఇంటికి రండి, కొద్ది రెస్ట్ తీసుకోండి, భోజనం చేయండి, తర్వాత తిరిగి మీ ప్రయాణం మీరు చేసుకోవచ్చు, ఈ ఎండలో ఎక్కువ ప్రయాణం చేయొద్దు, మా ఇంటికి రండి అని అబ్రహాము ముగ్గురు అతిథులను, ముగ్గురు వ్యక్తులను తన గుడారమునకు ఆహ్వానించుకున్నాడు. Praise the lord. చూసారా ప్రియులారా, ఏమీ ఆశించకుండా. చూడండి, ఈ రోజుల్లో మనకి హోటల్స్ ఉంటాయి, ఎక్కడైనా భోజనం కొనుక్కోవచ్చు, లేకపోతే ఫాస్ట్ ఫుడ్డో బ్రెడ్డో లేకపోతే ఎక్కడో ఒక టిఫిన్ సెంటర్లో ఏదో కూడా కొనుక్కోవచ్చు. కానీ ఆ రోజుల్లో ప్రియులారా అది లేదు, వాళ్ళకి అటువంటి అవకాశం లేదు. కానీ అబ్రహాము ప్రేమ చూపించి అతిథి సత్కారాన్ని చేస్తూ ఉన్నాడు. అతను చూపించినటువంటి ఈ యొక్క గొప్పతనం, ఈ యొక్క ప్రేమ దేవుడు ఊరికనే వదిలిపెట్టలేదు. అసలు చూడండి, అసలు వాక్యంలో చదివితే, మీ కొరకు చదువుతున్న ఆదికాండము 18వ అధ్యాయంలో అక్కడ 3వ వచనం చదివితే, అతడు వారితో, ఈ దాసుడు మీ కృపకు పాత్రుడైనచో మా ఇంటిని సందర్శింపుడు, ఈ సేవకుని దాటిపోవద్దు, ఊరికనే మా ఇంటి నుంచి అట్లా వెళ్ళిపోవద్దు, మా ఇంట్లోకి రండి, మాతో ఉండండి అని ప్రాధేయపడుతున్నాడు. నీరు తెచ్చెదను, కాలు చేతులు కడుక్కొనుడు, చెట్ల కింద అలసట తీర్చుకొనుడు, ఆహారము తెచ్చెదను, ఇంత తిని ప్రాణములు కుదుట పడునట్లు చేసుకొనుడు, తర్వాత మీ దారిని మీరు పోవచ్చును, మీ ప్రయాణములో ఈ మీ సేవకుని వద్దకు రానే వచ్చితిరి కదా అనేను. See how Fine personality Abraham. See his hospitality, his love, compassion for the strangers. See his hospitality. సెమినరీలో చదివేటప్పుడు మాకు వెంపని ఫాదర్ అని ఒక ఫాదర్ పదే పదే ఇదే చెప్తూ ఉండేవాళ్ళు, అతిథులను చక్కగా చూడండి, దేవుడే రావచ్చు ఒక అతిథి రూపంలో మన ఇంటికి. అబ్రహాముకు అదే జరుగుతుంది. అక్కడ ముగ్గురు వ్యక్తులు అంటే ఎవరో కాదు, పితా పుత్ర పవిత్రాత్మ త్రిత్వైక సర్వేశ్వరుడు అబ్రహామును దర్శించాడు. ప్రియులారా, అబ్రహాం ఆ అవకాశాన్ని వదులుకోకుండా దేవుడు తన నుండి అలా దాటిపోకూడదని, అక్కడే ఉండాలని, తనతో ఉండాలని, తనతో భుజించాలని ఎంతో తాపత్రయపడుతున్నాడు. ఇంకా మన వాక్యంలో చదివితే 6వ వచనం, అబ్రహాము గబగబా గుడారములో ఉన్న సారా వద్దకు వెళ్ళాను. భార్య దగ్గరికి వెళ్ళాడు. ఆమెతో, నువ్వు తొందరగా 3 మానికల పిండిని తీసుకొని పిసికి రొట్టెలు చేయుము అని చెప్పాను. తన భార్యతో మరి కొన్ని రొట్టెలు చేయమన్నాడు. తరువాత అబ్రహాము అలమందకు పరిగెత్తి ఒక మంచి లేగను చూచి తెచ్చి పనివానికి ఇచ్చెను. వాడు దానిని వండి భోజనము సిద్ధము చేశాను. చూడు, అక్కడ భార్యతోని రొట్టెలు చేయమన్నాడు. పనోడి దగ్గరికి వెళ్ళి ఇదిగో ఆ యొక్క ఒక మంచి లేగదూడని, ఒక మంచి లేగని చక్కగా భోజనం సిద్ధం చేయమన్నాడు. అబ్రహాము పాలు పెరుగు దూడమాంసము తెచ్చి అతిథుల ముందు పెట్టెను. వారు భుజించుచుండగా వారికి సేవలు చేయుచు తాను అక్కడే చెట్టు కింద నిల్చుండెను. Praise the Lord. చూసారా ప్రియులారా, ఎంత మంచి మనస్తత్వం దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. ఆయనకేం పని? ఇంటికి వస్తే అక్కడ డబ్బులు అయిపోతాయి అనుకోలేదు, లేకపోతే పాలు పెరుగు నేనెందుకు ఇవ్వాలనుకోలేదు, ఒక దూడని లేగ దూడని ఎందుకు వధించాలనుకోలేదు, నా భార్య ఎందుకు 3 మానికలు రొట్టెలు చేయాలనుకోలేదు, అసలు వీళ్ళతో ఈ యొక్క తలనొప్పి నాకు ఎందుకురా బాబో, ఏంటి ఇదంతా అని అనుకోలేదు. అబ్రహాము ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగముతో వారిని తన ఇంటికి ఆహ్వానిస్తున్నాడు. ప్రియులారా, బైబిల్లో ఒక మాట ఉంది, నువ్వు ఏ కొలతతో కొలిచెదవో అదే కొలతతో నీకును కొలవబడును. చూడండి, అబ్రహాముకు సంతానం లేదు, బిడ్డలు లేరు, కానీ దేవుడు ఎప్పుడో వాగ్దానం చేశాడు. కానీ దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ యొక్క అతిథి సత్కారం ద్వారా అబ్రహాము చేసిన మంచి పనిని దేవుడు ఆశీర్వదించి, దేవుడు కూడా సంతోషపడి, తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులు ఒక మాట అంటున్నారండి, చాలా ముఖ్యమైన మాట. ఏంటి అని ఆలోచన చేస్తూ 9వ వచనం, 18వ అధ్యాయం ఆదికాండం 9వ వచనం, నీ భార్య సారా ఎక్కడా అని అతిథులు అతనిని అడిగిరి. ఆమె ఇక్కడనే గుడారములో ఉన్నది అని అతడు చెప్పాను. అంతట వారిలో ఒకరు, నేను రాబోవు ఏడు కూడా సరిగా ఈ సమయమునకే తిరిగి వత్తును, ఆనాటికి నీ భార్య సారా ఒక కొడుకును కనును, ఆమెకు ఒక కొడుకు పుట్టును అని వాళ్ళలో ఒకళ్ళు చెప్పారు. ప్రైజ్ అలా. చూసారా పిల్లలు, అతిథి సత్కారం వల్ల అనేక లాభాలు ఉన్నాయి.
అతిథి సత్కారం ద్వారా దేవుని దీవెనలు మనం సమృద్ధిగా పొందుకోగలం, దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోగలం. ఇక్కడ సంతానము లేనటువంటి అబ్రహాము అతిథి సత్కారం ద్వారా సంతాన భాగ్యాన్ని పొందుకున్నాడు. Praise the Lord. ప్రియులారా, దర్శన గ్రంథంలో కూడా ఒక మంచి మాట ఉంది. ఏమని? నేను మీ గృహముల వద్దకు వచ్చి ఆ యొక్క తలుపును తడతాను, మీలో ఎవరైనా నా స్వరమును ఆలకించి తలుపు తెరచినచో నేను వారి వద్దకు వచ్చేదను, వారితో భుజించెదను అని దర్శన గ్రంథంలో దేవుడు చెప్తాడు. మనకి ఒక మంచి పాట కూడా ఉంది, నా హృదయ ద్వారము చెంత నిలిచి ఉన్న నా యేసయ్యా అని. దేవుడు ద్వారాన్ని తడుగుతాడు. He knocks the door. If you open the door, he will come inside. ఇక్కడ అతిథి రూపంలో దేవుడు తన ఇంటికి వచ్చాడు. ప్రియులారా, మన ఇంటికి వచ్చినటువంటి అతిథులను కూడా మనం ప్రేమతో ఆదరించాలి. ఇంటోళ్ళ కంటే కూడా, మన సొంత అక్కా చెల్లెళ్ళ కంటే, తోబుట్టువుల కంటే, మేనకోళ్ళు మేనత్తల కంటే ఇంకా ఎక్కువ ఎవరిని ఆదరించాలి? అతిథులను ఆదరించాలి. అతిథి రోజు ఇంటికి రాడు, ఎప్పుడో ఒకసారి మన ఇంటికి వస్తారు. ఆ వచ్చిన వాళ్ళని మంచి ఆహారం తయారు చేసి వారిని మంచిగా గౌరవించి బట్టలు పెట్టి ప్రేమతో పంపించాలి. అదేంటి మన యొక్క ఒక సత్కారం చేయాలి. అదేంటి మన యొక్క దాన్ని ఏమంటారు, మన యొక్క సాంప్రదాయం, మన యొక్క ట్రెడిషన్. అది ఈ ట్రెడిషన్ మనదే కాదు, అబ్రహాం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ అబ్రహాములో ఉన్నటువంటి అతిథి సత్కార్యాన్ని మనం నేర్చుకోవాలి. అంతేగాని చుట్టాలు వచ్చినప్పుడు మొహం మార్చుకొని వాళ్ళు వస్తే ఖర్చు అయిపోద్దేమో, వాళ్ళకి భోజనం పెట్టాలేమో, వాళ్ళకి ఇది చేయలేమో, అది కొనాలేమో అని గొనుక్కుంటూ ఉండకూడదు. ఇక్కడ చెప్తున్న అతిథులు అంటే ఏంటి? సొంత ఇంటోళ్ళే కాదు, బయటోళ్ళు. మరీ ముఖ్యంగా అబ్రహాము ఎవరో తన ఇంటోళ్ళకు చేయలా అతిథి సత్కారం, బయట వాళ్ళకి చేశాడు. బయట వాళ్ళని ప్రేమించాడు. ఎందుకు? వారి ద్వారా సాక్షాత్తు దేవాతి దేవుణ్ణి ఆయన ఆహ్వానించుకున్నాడు. దేవుని దీవెనలు సమృద్ధిగా పొందాడు. ఇదే అతిథి సత్కారం ఈరోజు సువిశేషంలో చూస్తూ ఉన్నాం. సువిశేషంలో ప్రియులారా, యేసు ప్రభు వారు మార్తా మరియమ్మల ఇంటికి ఒక అతిథిగా వెళ్ళాడు. మీరు వాక్యం చూస్తే లూకాశుభవార్త 10వ అధ్యాయము 38 నుండి 42 వరకు వాక్యాలు చూస్తే అక్కడ మనం ఏం చూస్తున్నాం? వారు ప్రయాణము చేయుచుండగా యేసు ఒక గ్రామమునకు వచ్చెను. అచ్చట మార్తమ్మ అను ఒక స్త్రీ ఆయనని తన ఇంటికి ఆహ్వానించెను. Praise the lord. క్రీస్తు ప్రభుని ఈ యొక్క మార్తమ్మ అనే ఒక స్త్రీ తన ఇంటికి ఆహ్వానించింది. అక్కడ బాగానే ఉంది.
ఆహ్వానించింది. కానీ వాక్యం మనం చదువుతూ వెళితే అక్కడ మనకు కొన్ని విషయాలు మనకి ఇంకా బయలుపరచబడతాయి. ఆమెకు మరియమ్మ అనే ఒక సోదరి కలదు. అక్కా చెల్లెళ్ళు మార్తమ్మ, మరియమ్మ. మరియమ్మ పిలిచింది ఇంటికి ఏసయ్యని. అక్క మరి వాళ్ళ చెల్లి కూడా ఇంటికాడే ఉంది కాబట్టి మరియమ్మ గారు కూడా అక్కడే. మరియమ్మ గారు అంటే ఇక్కడ పరిశుద్ధ మరియమ్మ గారు కాదు, మార్తమ్మ గారి యొక్క సిస్టరు. ఈ మరియమ్మ ప్రభువు పాదముల చెంత కూర్చుండి ఆయన బోధలు వినుచుండెను. Praise the lord. Marthamma పిలిచింది యేసయ్యని, మరియమ్మ కూడా అక్కడే ఉంది. కానీ మరియమ్మ ఏం చేసిందంటే ఆ అతిథి వద్ద కూర్చుని ఆయన చెప్పే మాటలను ఆలకిస్తుంది. అది కూడా బాగానే ఉంది. 40 వచనం చూద్దాం. అక్కడ మార్తమ్మ పెక్కు పనులతో సతమతమగుచు ఆయన యొద్దకు వచ్చి, ప్రభూ, నా సహోదరి పనులన్నీ నాపై వదిలి మీ చెంత కూర్చొని ఉండుట మీరు గమనించుటలేదా? నాకు సహాయం చేయుటకు ఆమెను పంపుడు అనెను. ఇంటికి గెస్ట్ని పిలిచాం, మరి గెస్ట్తో ఎవరైనా మాట్లాడాలి కదా. ఇక్కడ మార్తమ్మేమో కిచెన్లో ఉంది, మరి మరియమ్మ గారేమో యేసు ప్రభు పాదాల ఆయన దగ్గర కూర్చొని, మరి దేవుడు మన ఇంటికి వచ్చారు, గురువు మన ఇంటికి వచ్చారు, ఆయనకి మన సమయాన్ని ఇవ్వాలని ఆయన దగ్గర కూర్చొని ఆయన చెప్పే మాటలను ఆలకించడానికి ప్రయత్నం చేస్తుంది. మార్తమ్మకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఏమంటుంది? సరే, కోపం వచ్చి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన మీద ఒక రకంగా ఆర్గ్యూ చేస్తుంది. యేసు ప్రభుని అంటుంది, ఏమంటుంది? ప్రభు, నా సహోదరి పనులన్నీ నాపై వదిలి మీ చెంత కూర్చుంటే మీరు చూడట్లేదా? అంటే ఎవరిలో తప్పు కనుక్కుంటుంది? యేసు ప్రభులోనే, యేసు ప్రభునే ఏలెత్తు చూపిస్తుంది మార్తమ్మ. ఏంటండి, నేను ఇంత పని చేస్తున్నాను, మళ్ళీ మా చెల్లి అక్కడ మీ దగ్గర కూర్చొని మాటలు చెప్తుంటే మీరన్నా చెప్పవచ్చు, అంటే మీకు లేదా, మీకన్నా అంటే మన వాడుక భాషలో చెప్ప, మీకన్నా బుద్ధి లేదండి, మీరన్నా మీకన్నా తెలీదా అన్నట్లుగా ఈ మార్తమ్మ ఇంటికి వచ్చినటువంటి అతిథి మీదే ఒక గొడవ దిగింది. మీ ప్రభు, మా సహోదరి పనులన్నీ నాపై వదిలి మీ చెంత కూర్చొని ఉండటం మీరు గమనించట్లేదా? మీరు చూడట్లేదండి, మీరన్నా చెప్పొచ్చు కదా అని she pointing out Jesus, she finding fault with Jesus. Don't you see that my sister sitting with you, talking with you, and she left me alone. I'm doing all the work at home అని ఏసయ్యనే ఏలెత్తు చూపించింది.
అందుకు యేసు 41వ వచనం, లూకా శుభవార్త 10వ అధ్యాయం 41వ వచనం, ప్రభు ఏమంటున్నాడు? అందుకు యేసు, మార్తమ్మా మార్తమ్మా, నీవు ఎన్నో పనులను గూర్చి విచారించుచు ఆతురత పడుతున్నావు. మార్తమ్మ మార్తమ్మ, నువ్వు ఎన్నో పనులు బుర్రలో పెట్టుకొని టెన్షన్ పడిపోతున్నావు, అల్లాడిపోతున్నావు, లేకపోతే ఆతురత పడుతున్నావు. కానీ అవసరమైనది ఒక్కటే, మరియమ్మ ఉత్తమమైన దానిని ఎన్నుకొన్నది, అది ఆమె నుండి తీసివేయబడదు అని సమాధానమిచ్చెను. Praise the lord. ఇది సువిశేషం ప్రియులారా. ఇద్దరు అక్కా చెల్లెలు ఉన్నారు. మార్తమ్మ యేసయ్యని ఇంటికి పిలిచింది. కానీ అక్కడ యేసయ్య దగ్గర కూర్చోలే. సరే, భోజనం కావాలి, ఎవరైనా ఒకరు భోజనం పనిచేయాలి, తయారు చేయాలి, కాదంట్లా. అట్ the same time వచ్చిన గెస్ట్ను కూడా అటు ఒంటరిగా వదిలిపెట్టకూడదు, అది గుడ్ మేనర్స్ కాదు. మన ఇంటికి వచ్చిన వాళ్ళు భోజనానికి వస్తున్నారా? ఇంటికి వచ్చేవాళ్ళు తిండి లేకుండా వస్తున్నారా? They are not coming just to eat, they are coming to have a dialogue, to have conversation, to have interaction, to share ideas or to share one's problems, concerns, or when they have some social issues, they want to discuss, they want to talk. ఎన్ని వదిలేసి ఇక వచ్చినోడు తింటాకే వస్తున్నాడా మీ ఇంటికి, వాళ్ళకి తిండి లేదా? మార్తమ్మ చేసిన తప్పు ఏంటంటే యేసు ప్రభువుని అక్కడ వదిలేసేసింది. సరే, కిచెన్లో పనిచేసింది ఆమె, కిచెన్లో పనిచేసింది. కానీ ఆమె అక్కడ యేసయ్యని దగ్గరికి వచ్చి యేసు ప్రభుని మళ్ళా ఒకరు తప్పుగా అనుకోకూడదు. ఏంటండి మీరు చూడలేదా, మా చెల్లి ఇలా చేస్తుంది, మీరైనా చెప్పొచ్చు అని దేవుడితోనే గొడవ పడుతుంది. గెస్ట్ను ఎలా చూడాలి? గెస్ట్ను ప్రేమించు, గెస్ట్ని గౌరవించు, మంచిగా చూడు. నీ తిండి కోసం అక్కడ ఎవరు రావట్లేదు. ఆ తిండి తయారు చేస్తున్నందుకు ఆయన్ని తిట్టి, ఆయనలో తప్పు కనుక్కొని వాళ్ళ చెల్లిని తిట్టి ఇంత గందరగోళం చేయటం వల్ల యేసుప్రభు మార్తమ్మకు మంచి సర్టిఫికేట్ ఏమీ ఇవ్వాల. ఏమన్నారు? మార్తమ్మ మార్తమ్మ, నువ్వు ఎన్నో పనులతో సతమతమవుతావు. యేసుప్రభు రోజు ఇంటికి వస్తారా మీ ఇంటికి? రారు కదా. ఆయన గురువు, ఆయన బోధకుడు. బహుశా మార్తమ్మ పరలోక సంబంధమైన పరమరహస్యాలను ఆలకిస్తూ ఉందేమో. యేసయ్య దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప గొప్ప విషయాల్ని మార్తమ్మ తెలుసుకుంటుందేమో. ఆ యొక్క మర్మాలు, పరలోక సత్యాలు అందరూ చెప్పలేరు, యేసు ప్రభు వారు మాత్రమే చెప్పగలరు అని గుర్తించినటువంటి మరియమ్మ ఆ సమయాన్ని ఎంత సమయం యేసు ప్రభుతో గడపాలనుకుంటుందో అంత సమయం ఆయన పాదముల చెంత కూర్చొని వినయముతో, విధేయతతో ఆలకిస్తుంది. కానీ అన్ఫార్చునేట్లీ మరి మార్తమ్మ లాస్ట్ ఎవ్రీథింగ్. మార్తమ్మ ఆ అదృష్టాన్ని పోగొట్టుకుంది, పరలోక సంబంధమైన విషయాలను తెలుసుకోలేకపోయింది. కిచెను, ఆ వంటగది, ఆ భోజనానికే పరిమితం అయిపోయింది. చాలా నష్టపోయింది. దేవుణ్ణైతే పిలిచింది కానీ ఆ దేవుని వద్ద ఉన్నటువంటి పరలోక భాగ్యాన్ని, అదృష్టాన్ని కోల్పోయింది. చాలామందికి ఇదే జరుగుద్ది విశ్వాసులకి. దేవుణ్ణి ఆహ్వానించుకుంటారు కానీ దేవుని దగ్గర ఉన్న ఆ మేలును పొందుకోలేరు. జ్ఞానస్నానం తీసుకుంటారు కానీ ఆ జ్ఞానస్నానం తర్వాత దివ్య సంస్కారాల ద్వారా వచ్చే దేవుని యొక్క వరప్రసాదాలని, దేవుని యొక్క దీవెల్ని కోల్పోతున్నారు. ఉదాహరణకి మన దగ్గర గుడిలో గుడిగంట బయట ఉంటుంది పెద్దగా టవర్ మీద. ఆ గుడిగంట అందరినీ గుడికి పిలుసుద్ది, కానీ ఆ గుడిగంట గుళ్ళోకి రాదు. గుడిగంట ఎక్కడ ఉంటుందండి? బయటే ఉంటుంది. కొందరు విశ్వాసుల జీవితాలు కూడా దేవుడి దగ్గరకు అన్నీ వేరే వారిని తీసుకొస్తారేమో కానీ వాళ్ళు మాత్రం దేవుని యొక్క దీవెనలు పొందుకోలేరు. ఇది ఒక గురువులకి జరగవచ్చు, కన్యాస్త్రీలకి జరగవచ్చు, ఉపదేశులకు కూడా జరగవచ్చు. వాళ్ళు మార్తమ్మ ఎలాగైతే యేసయ్యని ఇంటికి పిలుచుకుందో అట్లాగే ఈ గురువులు, కన్యాస్త్రీలు, ఉపదేశకులు, దైవజనులు కూడా చాలామందిని యేసు ప్రభుని ఆహ్వానించి యేసు ప్రభు యొక్క రక్షణ భాగ్యాన్ని వేరే వాళ్ళకి అందజేస్తున్నారేమో కానీ వీళ్ళు పొందలేకపోతున్నారు. వీళ్ళు మార్తమ్మలాగా కిచెన్లో ఉండిపోతున్నారు, మార్తమ్మలాగా వేరే వేరే పనుల్లో సతమతమైపోతున్నారు, మరియమ్మలాగా యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చోలేకపోతున్నారు ప్రియులారా. అయితే అసలు యేసు ప్రభు ఈ ఉపమానం ఎందుకు చెప్పారు? రెండో ప్రశ్న. మొట్టమొదటి పాయింట్ మనం తెలుసుకుంది అతిథి సత్కారం. రెండోది మనం తెలుసుకునే విషయం ఏంటంటే ప్రశ్న, అసలు యేసు ప్రభు ఈ ఉపమానం ఎందుకు చెప్పారు? అసలు ఈ సంఘటన ఎందుకు జరిగింది? సరే, యేసు ప్రభు ఉపమానం కాదు, ఇది ఒక సంఘటన. లూకా సువార్తలో మనం చూస్తున్నాం. లూకా గారు ఎందుకు ఈ యొక్క అధ్యాయంలో ఈ యొక్క ప్రస్థానం తీసుకొని వచ్చారంటే, ప్రస్తావన ఎందుకంటే దీనికంటే ముందు మార్తమ్మ మరియమ్మ ఈ యొక్క వృత్తాంతం కంటే ముందు మంచి సమరయుని ఉపమానం ఉంది. పోయిన ఆదివారం మనం మంచి సమరయుని గురించి ధ్యానం చేశాం. మంచి సమరయుని ఉపమానంలో యేసు ప్రభు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? మంచి పనికి ప్రాధాన్యత ఇచ్చారు, హార్డ్ వర్క్కి ప్రాధాన్యత ఇచ్చారు. ఇక్కడ మంచి సమరయుడు తన పని చేశాడు, కానీ అక్కడ గురువు లేవీయుడు పని చేయకుండా అలా దాటుకొని వెళ్ళిపోయారు. ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకోలేదు. కాబట్టి ఆ ఉపమానాలు మనం ఏం నేర్చుకున్నాం? మంచి పని చేయటం దేవునికి చాలా ఇష్టం.
మరో మాటలో చెప్పాలంటే ప్రార్థించే చేతులు కన్నా, ప్రార్థించే పెదవులు కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్న మాటలు చాలామంది చెప్తారు. అంటే ప్రార్థనలు పెదాలతో ప్రార్థన చేయటం కంటే కాదు, చేతలు అంటే క్రియలు కలిగిన విశ్వాసం గొప్పది. ఈ మంచి సమరయుడు గుడికి వెళ్ళాలి, లేదా అది చేయాలి ఇది చేయాలని అనే అలా తలంపులు పెట్టుకోకుండా ఆయన ఏం చేశాడంటే మంచి పని చేశాడు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకున్నాడు. ఈ యొక్క మంచి సమరయుని ఉపమానం విన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇక గుడికి వెళ్ళవసరం లేదులే, ప్రార్థన చేయవసరం లేదులే, మనం పనులు చేస్తే చాలులే అనే మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం ఉంది. There is a chance to misunderstand after listening to the story of Good Samaritan that it is enough to do good acts, to do charity, to express love. That is enough. We need not to pray. We need not to spend time at the feet of God. So there is a possibility for misunderstanding the parable of Good Samaritan. మంచి సమరయుని ఉపమానం అపార్థం చేసుకునే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే ఈ కథలో గురువు, ప్రార్థించే గురువు సహాయపడలేదు, లేకపోతే గుడిలో పనిచేసే లేవీడు సహాయపడలేదు. వాళ్ళందరూ గుడికి వెళ్ళిపోయారో మరి వేరే వేరే పనులకు వెళ్ళిపోయారో మనకైతే తెలియదు. కానీ వాళ్ళు మాత్రం ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకోలేదు. మంచి సమరయుడు ఆయన గుడికి వెళ్తాడో లేదో మనకు తెలియదు, ఆయన యూదుడు కూడా కాదు, కానీ మంచి పని చేశాడు. మంచి పని చేసే వాళ్ళు ఎవరైనా దేవునికి ఇష్టులే అన్న విషయాన్ని మనం నేర్చుకున్నాం పోయిన వారం. కానీ కొంతమంది ఏమనుకుంటారు, మంచి పనులు చేస్తున్నాం కదా చాలే, గుడికి వెళ్ళవసరం లేదు, నేను ఎవరికో 10 రూపాయలు సహాయం చేసే కదా చాలే, గుడికి వెళ్ళవసరం లేదు, లేకపోతే నేను ఎవరికో భోజనం పెట్టాగా చాలే, గుడికి వెళ్ళవసరం లేదు, పద్దా గుడిలో ఏముంది, మంచి పనులు చేస్తే చాలే అన్న అపార్థం చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి యేసు ప్రభు వారు వెంటనే మంచి సమరయుని ఉపమానం తర్వాత ఇగో మార్తమ్మ మరియమ్మ వృత్తాంతాన్ని మనకు తెలియపరుస్తున్నారు. లూకాగారు అందుకనే మంచి సమరయుని ఉపమానం తర్వాత వెంటనే మార్తమ్మ మరియమ్మ ఉపమానంలో హలో ఆగండి, పని ఒకటే సరిపోదు, సహాయం చేస్తే ఒకటే సరిపోదు, లేకపోతే అతిథి సత్కారం చేస్తే ఒకటే సరిపోదు. ఈ అతిథి సత్కారంతో పాటు కూడా యేసు ప్రభు పాదాల చెంత కూర్చోవాలి, ఆయన పాద సన్నిధిలో సమయాన్ని గడపాలి. నా శరణము నీవే ప్రభు, నా శరణము నీవే ప్రభు, ప్రభువా నా శరణము నువ్వే. ఆయన పాదాల చెంత కూర్చోవటం అలవాటు చేసుకోవాలి. మార్తమ్మ మరియమ్మలో ప్రియులారా, రెండు ముఖ్యమే. వీళ్ళు ఇద్దరు వ్యక్తులుగా ఇక్కడ చూపిస్తున్నారు, కానీ ఇవి రెండు క్యారెక్టర్స్, రెండు పర్సనాలిటీస్. ఒకసారి నేను నా జీవితంలో మరియమ్మలాగా ఉంటానేమో, ప్రభు పాదాల చెంత కూర్చొని ఉంటానేమో. కొన్నిసార్లు నా జీవితంలో మార్తమ్మలాగా దేవుణ్ణి మర్చిపోయి, మార్తమ్మ అక్కడ కూర్చోలా, దేవుణ్ణి మర్చిపోయి పనిపాటల్లో మునిగిపోయి ఉంటున్నానేమో. ఈరోజు యేసయ్య మనకి మార్తమ్మ మరియమ్మ ద్వారా రెండు కావాలి, బ్యాలెన్స్ కావాలి, రెండు ఉండాలి. పని ఉండాలి, ప్రార్థన ఉండాలి. చప్పట్లు కొట్టడానికి ప్రియులారా మనకు రెండు చేతులు కావాలి. ఒక చెయ్యి మన యొక్క హార్డ్ వర్క్, ఇంకొక చెయ్యి దేవుని దీవెన. Your hard work and God's blessings, God's grace, both should match. రెండు ఉండాలి, hard work and God's blessings. ఇక్కడ మరియమ్మ దేవుని బ్లెస్సింగ్కి గుర్తుగా ఉంది, ఆయన పాదాల చెంత కూర్చుంటుంది. మార్తమ్మ హార్డ్ వర్క్, కష్టానికి గుర్తుగా ఉంది. మనలో ఈ రెండు లక్షణాలు ఉండాలి. ఎక్కడో ఒకసారి చదివా నేను ఒక జర్మన్లో ఒక కొటేషన్. మనము ఎలా ఉండాలంటే కష్టపడే మరియమ్మలాగా ఉండాలి, ప్రార్థించే మార్తమ్మలాగా ఉండాలి. ఇది కొద్దిగా ఆపోజిట్. మామూలుగా స్టోరీలో ఎలా ఉంది, మరియమ్మ ప్రార్థించింది, ప్రభు వద్ద కూర్చుంది, ఏమో పని చేయలే. మరియమ్మలో మిస్టేక్ ఏంటి? పని లేదు. మార్తమ్మలో మిస్టేక్ ఏంటి? ప్రార్థన లేదు. మనం ఎలా ఉండాలంటే, ఒక మంచి వ్యక్తి ఎలా ఉండాలంటే రెండు లక్షణాలు కలిగి ఉండాలి. ప్రార్థన చేస్తూ పని చేయాలి, పని చేస్తూ కూడా ప్రార్థించాలి. అందుకే నేను దీన్ని కొద్దిగా ట్రిక్కీగా ఏమంటున్నానంటే, ప్రార్థించే మార్తమ్మలాగా ఉండాలి. ప్రార్థించే మార్తమ్మ అంటే మార్తమ్మ ఏంటి? పని చేసింది కదా. ప్రార్థన చేసే మార్తమ్మలాగా నీ జీవితం ఉండాలి, పని చేసే మరియమ్మలాగా నువ్వు ఉండాలి. అంటే రెండు ఉండాలి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. మనం పని చేయకుండా మరియమ్మలాగే ప్రభు పాదాల దగ్గర కూర్చున్నాం అనుకో, మన కొంతమంది పరీక్షలకు వెళ్ళే ముందు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ స్వరూపాల కాడ నెంబర్లు రాస్తారు, హాల్ టికెట్లు పెడతారు. ఇది చదివితే బాగుండు, చదవకుండా కష్టపడకుండా హాల్ టికెట్లు ఎక్కడ పెట్టినా నువ్వు తప్పుతావు.
ఎందుకు? కష్టపడాలి. నువ్వు కష్టపడి దేవుని సహాయం అడుగు, అప్పుడు రెండు కలుస్తాయి. కొంతమంది ఏంటి, పని చేస్తారు కానీ దేవుణ్ణి మర్చిపోతారు. బోల్డంత పని చేస్తారు, దేవుణ్ణి మర్చిపోతారు. లేజీ, ప్రార్థన చేయరు. అలాంటి వాళ్ళు ఎంత కష్టపడినా పంట వేస్తావు, బాగా కష్టపడతావు, తుఫాను వచ్చి మొత్తం కొట్టుకుపోద్ది. అప్పుడు పరిస్థితి ఏంటి? అన్నీ మన చేతిలో ఉండవు. Some things are in God's hands. ఆయన కృప నీకు కావాలి. So it's a partnership. Success is a partnership between your hard work and God's blessings, my dear friends. Both should match. తర్వాత ప్రియులారా, ఈనాటి రెండో పట్టణం ముగించే ముందు పౌలు గారు చాలా మంచి మాటలు అంటున్నారు. ఆయన చూడండి, ఆయన ఎంతో కష్టపడుతున్నాడు, ఆ కష్టం సంతోషంగా చేస్తున్నాడు. కొలొస్సీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 24 వచనంలో ఏమంటున్నాడు? మీ కొరకు నేను పొందిన శ్రమలకు ఇప్పుడు నాకు ఆనందముగా ఉన్నది. Praise the Lord. నేను పడిన కష్టం, నేను చిందించినట్టు ఈ యొక్క చెమట మొత్తం కూడా దాన్ని చూసి నేను ఇప్పుడు సంతోషపడుతున్నా. ఆ శ్రమలు నాకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఎందుకు ఆనందం కలిగిస్తున్నాయి పౌలు గారికి? కష్టపడుతున్నాడు కానీ అది కష్టంగా చూడట్లా, ఆనందంగా చూస్తున్నాడు. ఎందుకు ఆనందం కలిగిస్తుందంటే ఆయన ఏమంటున్నాడు చూడండి, క్రీస్తు తన శరీరమైన శ్రీసభ కొరకు పడిన బాధలలో కొదవగా ఉన్న వానిని నా శ్రమల ద్వారా నేను పూర్తి చేస్తున్నాను. క్రీస్తు ప్రభు శారీరకంగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కొన్ని శ్రమలు పడ్డాడు సంఘం కొరకు, శ్రీసభ కొరకు. ఆ శ్రమలలో పౌలు గారు తన శ్రమనే కలుపుతూ, ఒకవేళ ప్రభు పడినటువంటి ఆ శ్రమలలో ఏమైనా ఇంకా కొరత ఉంటే, ఇంకా ఏమైనా తక్కువగా ఉంటే, నా శ్రమ ద్వారా ఆ యొక్క కొదవని నేను పూర్తి చేస్తున్నాను. ప్రభు ప్రారంభించిన ఆ పనిని ఆయన నాకు అప్పగించాడు కాబట్టి నా కష్టాల ద్వారా, నా శ్రమ ద్వారా ఆ పనిని నేను పూర్తి చేయటానికి, తుదముట్టించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. క్రీస్తు శ్రమలలో ఏమైనా ఇంకా కొరతలు ఏమైనా ఉంటే నా శ్రమ ద్వారా ఆ కొదువను నేను పూర్తి చేస్తున్నానని పౌలు గారు అంటున్నారు ప్రియులారా. తర్వాత అన్యులందరూ, మనందరం కూడా దేవుని మహిమలో పాలు పంచుకోవాలి. We should participate in the glory and goodness of God. మనల్ని పిలిచింది దేవుడు అందుకే. కాబట్టి ప్రియులారా, ఈనాటి ఆదివారం పట్టణాలు, మొదటి పట్టణం అబ్రహాము మరి ఎంతో చక్కగా అతిథి సత్కారం చేశాడు. ఆ అతిథి సత్కారం గురించి చెబుతుంది. రెండవది ప్రియులారా, ఇదిగో వాక్యంలో, సువిశేషంలో మార్తమ్మ మరియమ్మ వాళ్ళిద్దరూ నుంచి మనం నేర్చుకోవాలి, ఇద్దరిలో నేర్చుకోవాలి. మార్తమ్మలో మిస్టేక్ ఏమన్నా ప్రార్థన చేయలేదంటే ప్రభు దగ్గర కూర్చోలేదు, అది మిస్టేక్. వేరే విషయాలతో సతమతం అయిపోతూ ఉంది. మనం కూడా చాలా విషయాల్లో సతమతం అవుతూ ఉంటాం, దేవుణ్ణి మర్చిపోతాం. ఎప్పుడో చివరికే దేవుడు గుర్తొస్తాడు మనకు. అదో పాట ఉంది కదా, ఎన్నో రోజులు వెదకి వెదకి నీ పదం చేరి తిని యేసునాథుడా ఓ పరమ వైద్యుడా. ఎక్కడెక్కడో ఎతికి సతమతం అయ్యి అయ్యి చివరికి దేవుడి దగ్గరికి రావటం కాదు, ముందే తెలుసుకో, కళ్ళు తెరుచుకో, ఆయన దగ్గరికి వెళ్ళు. తర్వాత రెండో పట్టణంలో పౌలు గారు అంటున్నారు, ఆ యేసయ్య శ్రమలలో ఇంకా ఏమన్నా కొరత ఉంటే నా శ్రమ ఆ శ్రమలో చేరుస్తా, ఆ శ్రమ నాకు ఆనందాన్ని ఇస్తుంది కానీ దుఃఖాన్ని బాధని ఇవ్వదు అంటున్నారు. కాబట్టి ముఖ్యంగా అతిథి సత్కారం చేస్తూ మన వారిని, మన బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని ప్రేమించి ఆదరించి ఆప్యాయంగా, భోజనం ఒకటే కాదు, భోజనానికి ఎవడు మన ఇంటికి రాడు, కాసేపు మనతో మాట్లాడాక వస్తారు, మనతో కొంచెం టైం స్పెండ్ చేయటానికి వస్తారు, మంచి చెడ్డలు తెలుసుకోవటానికి వస్తారు. అంతేగాని నువ్వు ఏదో కిచెన్లో ఉండి అక్కడ ఉండి ఇక్కడ వచ్చిన వ్యక్తితో ఒక మాట మాట్లాడకుండా నీ పనుల్లో నువ్వు ఉండి బూజులు దులుపుకుంటూ దుప్పట్లో అడ్జస్ట్ చేస్తూ టాయిలెట్ కడుస్తూ లేకపోతే ఇల్లు ఊడుస్తూ ఆటలో సతమతం అవుతుంటే వచ్చిన గెస్ట్ అసలు ఎందుకు వచ్చాను రా బాబు అనిపిస్తుంది. మీ ఇంటికి వచ్చినటువంటి గెస్ట్ని ప్రేమించండి, ఆదరించండి. అతిథి దేవో భవ, అతిథి దేవుడు లాంటివాడు. నీ యొక్క ఇంటిని ప్రభు తలుపు తట్టుతున్నాడు. ఎవరి ద్వారా? పేదల ద్వారా నీ గృహాన్ని తడుతున్నాడు, అతిథుల ద్వారా నీ గృహాన్ని తడుతున్నాడు, ఇంకా వేరే విధాల ద్వారా దేవుడు నీ గృహాన్ని తడుపుతున్నాడు. కాబట్టి దేవుని ఆహ్వానించండి. ఆమెన్.